సాయిరామ్ పుట్టపర్తి నగరం శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబు గారు నలయాడిన అత్యంత పవిత్రమైన ప్రదేశం ప్రపంచ చరిత్ర పటంలోనే పుట్టపర్తికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది శ్రీ భగవాన్ సత్యసాయిబాబు గారు ఈ మానవాళికి చేసిన సేవలు అసాధారణమైనవి అద్భుతమైనవి అమోఘమైనవి అనన్య సామాన్యమైనవి అటువంటి మహనీయుడు యొక్క శత జయంతి ఉత్సవాలు పుట్టపతి నగరంలో నభూతో నభవిష్యత్తుగా నిర్వహించాలని ఇది రాష్ట్ర పండుగగా నిర్వహించాలని కూడా నిర్ణయం తీసుకోవడమే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ తరలి వస్తున్నారు కాబట్టి ఈ పుట్టపత్తిలో ఉండే ప్రజలకు అందరికీ నేను అంటే ఈ ఉత్సవాల్లో మీరందరూ అందరూ పాల్గొనాలి అదే సమయంలో పుట్టపతి మున్సిపాలిటీ పరిధిలో అన్ని చోట్ల శ్రీ భగవాన్ సత్యసాయిబాబు గారి పటాలే ఆయన ఓడింగ్సే ఆయన చిత్రపటాలు ఉండాలి తప్ప ఏ రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉండకూడదని నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి దయచేసి దీన్ని సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇట్లు మీ పల్లె రఘునాథ్ రెడ్డి